పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. సో అట్లాంటి స్కీము. తర్వాత ఏదైనా సో ఇట్లాంటివి పెట్టుకుంటే కూడా దానికి నలభై ఐదు పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. సో ఇట్లా రకరకాలుగా మనం ఏది చేసుకోవాలంటే కూడా అంటే ఏమని అర్థము, నలభై ఐదు పర్సెంట్ ఇస్తారు సబ్సిడీ. అంటే మనం కోటి రూపాయలు పెట్టగలిగే శక్తి ఉండి కోటి రూపాయలు పెడితే నలభై ఐదు లక్షలు వెనక్కి వస్తుంది. అంటే చూడండి, ఒక కోటి రూపాయలు మనం పెట్టుబడి పెడితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ గవర్నమెంట్ వెనక్కి ఇవ్వడానికి రెడీ ఉంది. ఎందుకంటే కోటి రూపాయలు మీరు పెట్టుబడి పెట్టినట్లయితే మీరు దాదాపు కనీసం ఒక పది పదహైదు మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. ఆడ దాంట్లో పని చేయడానికి ఒక పది పదహైదు మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. సో అప్పుడు మీరు ఎంత దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. కోటి రూపాయలు ధైర్యంగా మీరు పెట్టుబడి పెట్టి ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే మీరు చేసిన ధైర్యానికి గవర్నమెంట్ మెచ్చుకొని మీకు నలభై ఐదు పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది. సో ఇట్లా సో ఇట్లా ఎవరైనా ధైర్యంగా పరిశ్రమలు పెట్టే వాళ్ళకి వాళ్ళని ప్రోత్సహించాలా, వాళ్ళ ద్వారా వేరే పది మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ scheme one entrepreneur one family అని పెట్టి సబ్సిడీలు కూడా ఇవ్వడము జరుగుతూ ఉంది. సో ఈ రెండు కార్యక్రమాల కోసమే మేము, మాది వచ్చేసి జిల్లా పరిశ్రమల కేంద్రం పుట్టపర్తి ఆఫీసు, మేమిద్దరం, నేను వచ్చేసి హిందూపురము పెనుగొండ officer, sir V Durgesh sir Dharmavaram and Kadiri area officer, industrial పరిశ్రమల ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఆఫీసర్స్. సో మేము మామూలుగా పెద్ద ఇండస్ట్రీస్ని మాత్రమే చెప్పడానికి ఉంటాం, కానీ మీకు కూడా అవకాశం వచ్చింది. మిమ్మల్ని కూడా ఈ గ్రూపుల్లో చిన్న చిన్న వాళ్ళు, ఎంఎస్ఎంఈలు వాళ్ళు కూడా ఎదగబోయే వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా జిల్లా వ్యాప్తంగా వాళ్ళల్లో కూడా కొంత అవేర్నెస్ తీసుకురండి అని కలెక్టర్ గారు చెప్పినందుకు ఈరోజు జిల్లా అంతా షెడ్యూల్ వేసుకొని మొన్నటి రోజు మేము ఎక్కడ గోరంట్లలో జరిగింది, నిన్నలే మొన్న గోరంట్లలో దాదాపు తొంభై మంది వరకు వచ్చినారు, అక్కడ వర్క్షాప్ పెట్టాము. ఈరోజు ఇక్కడ ముదిగుబ్బలో పెట్టడం జరిగింది. అట్లాగే ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంతకుముందు పద్దెనిమిది చోట్ల చేశాము, మిగతా చోట్ల కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. సో ఈ ప్రోగ్రాము, ఇది వరల్డ్ బ్యాంక్ పెట్టిన ప్రోగ్రాము, ఇది కంటిన్యూగా రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. మేము ఎక్కడికి పోము, మీకు డెఫినెట్గా అప్పుడప్పుడు ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూగా పెడతానే ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని, ఇలాంటి ప్రోగ్రామ్, మంచి ప్రోగ్రామ్ని, మంచి లోన్స్ ఇచ్చేదాన్ని, మీరు డెవలప్ కావడం కోసం పెట్టిన గవర్నమెంట్ ప్రోగ్రామ్ని మీరంతా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని మీరు మీ ఫ్యామిలీని మీ ఫ్యామిలీని డెవలప్ డెవలప్ చేయడమే కాకుండా పది మందికి ఉపాధి ఇచ్చేటట్లు కూడా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
మాట్లాడుతూ వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబము ఒక మహిళా పారిశ్రామికవేత్త. ఒక కుటుంబంలో ఒక మహిళా పారిశ్రామికవేత్త అయితే, పారిశ్రామికవేత్త అంటే సార్ అబ్రివేషన్ చెప్పినాడు, తను చేసుకుంటూ ఇతరులకు ఉపాధి చేయించే వాళ్ళని గతంలో అనేవాళ్ళు. కానీ తనే తన కుటుంబంలో ఒక మహిళ ఎంటర్ప్రెన్యూర్ అయితే ఆమె జీవనోపాధి కుటుంబంలో ఉంటే ఎలా ఉంటుంది అనేసి. అది కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏ ఏ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి, పిఎంఎఫ్ఎంఈ కావచ్చు, పిఎంఈ ఈజీపీ కావచ్చు, ముద్రా లోన్స్ కావచ్చు, ఇంకా ఏమేమి లోన్స్ ఇస్తున్నాయి కూడా మన ఐపీఓ ఆఫీసర్ హిందూపురం సార్ గారు చక్కగా చెప్తున్నారు. సభాముఖంగా సార్కి చప్పట్లు కొట్టవలసిందిగా కోరడమైనది.
సో ఇందాక సార్ వాళ్ళు పిఎంఈజీపీ గురించి చెప్పారు. సో నేను ఇప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ నిల్వ ఉంచే పద్ధతుల ద్వారా మనం ఎలా వ్యాపారం చేసుకోవాలో దాని గురించి చెప్తాను. సో సాధారణంగా ప్రజలు ఏమనుకుంటారంటే, ఏదో ఈరోజు స్కూల్ పోతే రేపు పొద్దున్న సాయంకాలం స్కూల్ వస్తే ఏదో తిని పడుకునేద్దాం అనుకుంటారు. అంతేనా? ప్రతి ఒక్కరు అలాగే, తొంభై పర్సెంట్ మంది అలాగే అనుకుంటారు. సో గ్రామీణ ప్రాంత ప్రజలు, మహిళలు స్వయంగా ఆర్థికంగా వారి కాళ్ళపై వాళ్ళు నిలబడి నిలబడి ఆర్థికంగా డెవలప్ అయ్యేదానికోసం పిఎంఎఫ్ఎంఈ అనే స్కీము ప్రవేశపెట్టినారు. ఇదేంటంటే ఆహారాన్ని మనం తినగలిగే ఆహారం ఏదైనా సరే నిల్వ ఉంచే పద్ధతులు, అంటే కనీసం ఏ రోజు నిల్వ ఉంచే పద్ధతుల ద్వారా వ్యాపారం చేసుకుంటే దానికి సబ్సిడీతో లోన్లు లోన్లు ఉంటాయన్నమాట. మనం ఏమేమి తింటాము? చక్లాలు, నిప్పట్లు, ఇవన్నీ హ్యాండ్మేడే కదా. మసాలా పొళ్ళు, ఆయిలు, తేనె, ఊరగాయలు, పచ్చళ్ళు, ఇవన్నీ మనం తినగలిగే అలాంటివే నిల్వ ఉంచి మ్యానుఫ్యాక్చర్ చేసి అమ్ముకుంటాం వీటిని. ఈ విధంగా మనం చేయాలంటే ఏం చేయాలి? ఇవి కారం పొడి చేయాలంటే ఏం చేయాలి? మిరపకాయలు డైరెక్ట్గా ఇంత ముందంటే దంచుకునే వాళ్ళు. సో ఇప్పుడు పొడి చేయాలంటే ఏం చేయాలా? మిషన్లు కావాలి. సో మిషన్లు కావాలంటే మన దగ్గర డబ్బు లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలా? గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆ మిషనరీకి సబ్సిడీతో లోన్ ఇప్పిస్తుంది. ఒక లక్ష రూపాయలు లోన్ ఇచ్చినారు అనుకోండి, దానికి ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ ఉందంటే లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే మనము ముప్పై ఐదు వేలు సబ్సిడీ పోతుంది, మిగతా మాత్రం బ్యాంక్ కట్టాలి. సో మరి ఇప్పుడు మనం డైరెక్ట్గా మనం బ్యాంకు పోతే వాళ్ళు లోన్ ఇస్తారా? ఎవరు? సో దానికి ఏం కావాలంటే ప్రాజెక్ట్ రిపోర్ట్ కావాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ కావాలంటే ఎవరికి తెలియదు. సో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ హ్యాండ్లూమ్ సపోర్ట్ చేసేదానికి నేనున్నా. సో మీరు దానికి కొన్ని రెగ్యులర్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ అన్ని మీ ఏరియాలో ఉండే సీసీలు చేతుకో, లేకపోతే యానిమేటర్లు చేతుకో, వాళ్ళ చేతికి ఇస్తే ఏపీఎంకి ఇస్తారు, ఏపీఎం మాకు ఇస్తారు. సో దానికి హ్యాండ్లూమ్ సపోర్ట్ మేము చేస్తామన్నమాట. సో ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఏంటంటే మనం చేసే ఒక పదార్థాన్ని సో దాన్ని దాన్ని ఏ విధంగా తయారు చేసుకుంటాము, సో ఏ విధంగా మనం డబ్బులు ఎంత తీసుకుంటాము, మనం ఎలా డెవలప్ అవుతాము, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఇస్తామని ఒక రిపోర్ట్ ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనమాట. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అది తీసుకుపోయి మనం బ్యాంక్ మేనేజర్కి ఇస్తే అప్పుడు మనకు లోన్ శాంక్షన్ చేస్తారు, మాత్రమే ఇస్తారు. మళ్ళీ మన సిబిల్ స్కోర్ సరిగ్గా లేక లేకుండా పోయి మన ఆయనతో అడిగే రైట్స్ లేవు మనకి. మన అకౌంట్ ట్రాక్ రికార్డ్ సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఇస్తారనమాట. సో ఇవి ఎంతవరకు ఇస్తారంటే థర్టీ ల్యాక్స్ దాకా ఇస్తారు, ముప్పై లక్షల దాకా లోన్ ఇస్తారు. సో పది లక్షల దాకా అయితే సీజీఎఫ్ఎంఈ ఉంటుంది. సో షూరిటీ లేకోకుండా ఇస్తారు. ఒక ఐదు పది లక్షల దాకా షూరిటీ ఉండదు. కానీ పది లక్షలు దాటిందంటే మనం ఏదైనా మార్టిగేజ్ ఇవ్వాలా, అర్థమైందండి? సో దానికోసమే మనం ఏం చేయాలంటే, పరిశ్రమలు అంటే పది లక్షలు ఇరవై లక్షలు కూడా తీసుకోవడం అవసరం లేదు, చిన్నవి కూడా తీసుకోవచ్చు. పరిశ్రమ అంటే పెద్ద గది ఇవన్నీ ఏం అవసరం లే, మన ఇంట్లోనే పిండి మిషన్ పెట్టుకోవచ్చు, కుట్టు మిషన్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ రెండు లక్షలకు మూడు లక్షలకి ఇస్తారు ఈజీగా, దానికే పెద్ద రిస్క్ ఉండదు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు వీటిని అన్నింటినీ వినియోగించుకోండి. సో దీనికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఆ డాక్యుమెంట్స్ చెప్తాను. ఈ మీకేం డౌట్స్ ఉన్నా నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్ నోట్ డౌన్ చేసుకోండి. నా నంబర్ తీసుకోండి, ఎయిట్ త్రీ, నా పేరు నేను చెప్తాను, ఎయిట్, నా పేరు Venkatesh, eight three seven four three eight double nine six zero. Eight power bill, power bill, house tax, machinery సంబంధించిన కొటేషన్, కొటేషన్ మిషనరీ కొటేషన్. ఇంకోసారి చెప్తాను, Aadhaar card, PAN card, bank account, power bill, house tax, machinery quotation, Udyam registration. అలాగే ఉద్యమ రిజిస్ట్రేషన్, ఉద్యమ రిజిస్ట్రేషన్ ఉద్యమ రిజిస్ట్రేషన్ లేకోకుండా ఎక్కడ కూడా లోన్ ఇయ్యరు. కాబట్టి ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఉచితంగా ఉద్యమ రిజిస్ట్రేషన్ ఉద్యమ రిజిస్ట్రేషన్ చేస్తాము. ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ధన్యవాదాలు అందరికీ.